గోవింద హరి గోవింద గోవిందరాజ స్వామి మంచినీళ్ళ గుంట దగ్గర శివాలయము. అక్కడ ఈ అంగిల్లో ఈరోజు నోములు వ్రతం చేశారు కాబట్టి అంగిళ్ళు ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఇదే ఈశ్వరుడు గుడి లోపల ఉంది. అక్కడ నోములు నోముతారు. అలాగే ఇట్టే పోయి ఇది గోవిందర స్వామి విగ్రహం విగ్రహం అది చాలా మంచినీళ్ళ గుంట అంటారు ఈ దీన్ని. ఈ గుంటలో అక్కడ విగ్రహం అది ఇక్కడ చూస్తున్న ఫోటోలో. ఇది ఈ వీడియో గేట్లో తీశాను. అలాగే తిరుమల కొండ చూడండి. నెక్స్ట్ గేట్ ఓపెన్ అయ్యే రోజు శనివారం రోజు ఓపెన్ అవుతాయి అని చెప్పినారు. ఒకరోజు పోయి వీడియో మొత్తం తీయాలి. ఇప్పుడు ప్రజెంటు గేట్లో బయట నుంచినే తీశాను. అది ఈ వీడియోలో ఉన్నది. గోవింద హరి గోవింద గోవిందరాజ స్వామి కాంపౌండ్ ఇది గేటు, రెండో గేట్ ఇది. ఈ గేటు వద్ద నుంచి దానికి ఎదురుగానే శివాలయం. ఇది శివాలయం. ఇక్కడ నోములు నోముతారు.